అందరికీ నమస్తే. మన యూట్యూబ్ ఛానల్ మన సబ్స్క్రైబరు మన అభిమాని ఎన్నైనా చెప్పచ్చు. ఆ వాళ్ళు రమేష్ తో ఒకసారి మాట్లాడిచ్చండి మేడం అని అడిగినారు. చాలా రోజుల నుండి పాపం చెప్తున్నారు, కానీ మాదైతే తప్పు లేదు. రమేష్ దే పాపం చాలా పని ఉంది, పంటలు అవి ఇవి ఎక్కి అలా అనేసి రాలేకపోయినారు. ఈరోజు పట్టుకొచ్చినాను మీకోసము. ఆ ఇప్పుడు కూడా అద్ద పనసకాయలు చూడండి ఎంత బాగా కాసినాయో. పనసకాయ మీకు ఇస్తానంటే సర్లే అని ఇటు పిలుచుకొచ్చి అట్లా ఒక చిన్న వీడియో చేసి మాట్లాడదామని రమేష్ ని ఇక్కడ పిలుచుకొచ్చిన. రమేష, నీకోసము మన అభిమానులు ఆ పాపం ప్రతి ఒక్క వీడియోకి మెసేజ్ పెట్టినారు, రమేష్ అన్నతో మాట్లాడిచ్చండి అని. ఆ, నీ మాటకు ఒక మాట మాట్లాడు.
హాయ్ మేడం, మాదేం లేదు, మా వంతు సహాయము అనాథాశ్రమానికి హెల్ప్ చేస్తాము. మా సహాయం చాలా చిన్నది. మాతో పాటు ఇంకా కొంతమంది సహాయం చేస్తే చాలా సంతోషపడతాం.
మమ్మల్ని గుర్తు పెట్టుకొని మీరు పదే పదే మాట్లాడాలని అడిగిన దానికి చాలా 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 thanks.